ఇంకేమైనా ఉన్నాయా సార్ పైప్ లైన్లో కీమోకి సంబంధించి ఫ్యూచర్లో మనకు కొంత హోప్ఫుల్గా ఉన్నాయి అన్నవి ఏమైనా రీసెర్చ్లో మీకు తెలుస్తున్నాయి sir?
చాలా వస్తున్నాయండి. ఈ ఇమ్యూనోథెరపీలో అసలు మీరు అన్ఇమాజినబుల్ డ్రగ్స్ వస్తున్నాయి ఇమ్యూనోథెరపీలో.
Oh! Okay. Okay sir. Okay.
ప్రతి సంవత్సరం కొత్తవి వస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఐడెంటిఫై చేస్తున్నారు ఏ పాయింట్ ఆఫ్ సెల్ మీద యాక్ట్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలనే దాని మీద.
హ్మ్. Okay.
ఈ ఏంటంటే క్యాన్సర్ సెల్స్లో ఏ ఏ పార్ట్స్ ఎక్స్ప్రెస్ అవుతున్నాయి వాటిని బట్టి తయారు చేస్తున్నారు.
Okay sir. హ్మ్. ఓకే.
మనకి ఇంతకుముందు గ్యాస్ట్రోఇంటెస్టైనల్ స్ట్రోమల్ ట్యూమర్స్ అనేవి ఉండేది.
Okay sir. ఆ!
దానికి CD117 అనేది సీకిట్ మ్యుటేషన్ అంటారు.
హ్మ్.
దానికి ఇమాటినిబ్ అనేది పెట్టిన తర్వాత అసలు వండర్ఫుల్ రెస్పాన్స్.
Okay sir.
అంటే 3, 5, 4, 5 ఏళ్ళు వాడాలి పెట్టిన తర్వాత.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లీస్ట్ మనం ఏంటంటే ఒకప్పుడు ఏమీ చేయలేని వాటిని ప్రొలాంగ్ చేశారు టార్గెటెడ్ థెరపీతో.
కొంత ఓకే. ఓకే.
అలాగే ఇమ్యూనోథెరపీతో కూడా ఇప్పుడు రేడియేషన్తో కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నారు Head and neck cancers ఇమ్యూనోథెరపీది.
హ్మ్. హ్మ్. Okay sir. Okay.
Almost immunotherapy like nivolumab, ఈ pembrolizumab part and parcel of treatment of all cancers అయిపోతున్నాయి.
హ్మ్. Okay. Okay sir.
కాకపోతే కాస్ట్ ఎఫెక్టివ్నెస్, ఓవరాల్గా సర్వైవల్ ఎంత పెరుగుద్ది అనేది ఎవరు చెప్పలేరు.
హ్మ్. Okay sir.
For example X ఉందనుకోండి సర్వైవల్, ఉదాహరణ సర్వైవల్ ఒక 40 నెలలు అనుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఈ immunotherapy ఇవ్వటం వలన 40 నెలలు 60 నెలలు అవుద్దా అనేది Really doubtful.
హ్మ్. హ్మ్. But
కొంతవరకు బెనిఫిట్ అనేది ఉండవచ్చు.
okay sir. Sir, ఈ రేడియేషన్ థెరపీ ఇంకొకటి యాక్చువల్‌గా మనం మేజర్ ట్రీట్మెంట్ ఆప్షను.
అవునండి.
ఇందులో ఏమొచ్చాయి సార్ తేడాలు, అంటే ఆ మార్పులు ఏమొచ్చాయి, డెవలప్‌మెంట్స్?
రేడియేషన్ థెరపీ, సర్జరీ కూడా లోకల్ ట్రీట్మెంట్స్ అండి.
Okay sir. ఆ!
అంటే ఎక్కడైతే జబ్బు ఉందో వాటి మీద యాక్ట్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఈ రేడియేషన్ థెరపీలో కూడా గత 30 సంవత్సరాల్లో చాలా చేంజెస్ వచ్చినాయి.
Okay. Okay sir.
మనం తీసుకుంటే 88, 90 వరకు, 90 వరకు అన్ని కొబాల్ట్ మిషన్స్ మనకి ఇండియాలో.
హ్మ్. Sir. ఓకే. ఆ! ఆ! ఓకే.
90 నుంచి రివల్యూషనరైజ్డ్ ట్రీట్మెంట్, లీనియర్ యాక్సలరేటర్స్ వచ్చినాయి.
హ్మ్. రేడియేషన్‌లో. Sir.
Thanks to the so called opening of the doors to western world.
Okay sir. ఆ!
వీళ్ళు మొత్తం ఓపెన్ చేశారు కదా,
అవునవును. గ్లోబలైజేషన్.
గ్లోబలైజేషన్ రావటం, తర్వాత పర్ క్యాపిటా ఇన్కమ్ బాగా పెరిగింది.
ఓకే. సార్. ఓకే. హ్మ్.
అప్పుడు అసలు పర్ క్యాపిటా ఇన్కమ్ ఉండేది కాదు కదండి.
ఓకే. అవును.
సో ఎఫోర్డబిలిటీ కూడా పెరిగింది.
Okay sir.
దాంతో హైదరాబాద్లో తీసుకుంటే ఆల్మోస్ట్ 30-40 లీనియర్ యాక్సలరేటర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకప్పుడు ఫస్ట్ లీనియర్ యాక్సలరేటర్ మేము ఉన్నప్పుడు 2000లో బసవతారకంలో ఫస్ట్ లీనియర్ యాక్సలరేటర్ ఒక్కటే ఫస్ట్ది.
సార్. తెప్పించారు అక్కడ. ఓకే. హ్మ్.
అది కూడా 6 సంవత్సరం తర్వాత ఎవరో డొనేట్ చేస్తే బేసిక్ లీనియర్ యాక్సలరేటర్ వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే సార్.
2000లో. అప్పటి నుంచి మీరు తీసుకుంటే గత 20 సంవత్సరాల్లో, 25 సంవత్సరాల్లో మీరు చెప్పండి ఎన్ని లీనియర్ యాక్సిలరేటర్స్ కావాలంటే అన్నీ వచ్చినాయి.
Okay. Okay. Oh!
లీనియర్ యాక్సిలరేటర్స్లో కూడా ఏంటంటే ఈ రెండిటికి కోబాల్ట్కి లీనియర్ యాక్సిలరేటర్స్ తేడా ఏంటంటే Depth, ఎంత లోపలికంతా వైద్యం చేయటం కుదురుతుంది.
Sir. okay.
కోబాల్ట్ మిషన్ అంత డెప్త్ 16 to 18 centimetre కంటే ఎక్కువ పోదు బీమ్.
Okay. Okay sir.
So ఈ రెండు స్కిన్ స్పేరింగే కానీ ప్రెసిషన్ ఉండదు.
Okay.
లీనియాక్ అనేది స్ట్రైట్గా వెళ్ళింది అనుకోండి, కోబాల్ట్ కొంచెం యాంగిల్గా వెళ్తుంది.
Okay.
So చుట్టుపక్కల టిష్యూ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో లీనాక్స్ డెవలప్మెంట్ అయ్యే కొద్దీ మీకు సైడ్ ఎఫెక్ట్ కాంపనెంట్ తగ్గిపోద్ది.
తగ్గుతుంది. Okay sir.
So కోబాల్ట్లో కూడా క్యూర్స్ ఉన్నాయి, లేకపోతే చాలామంది ఇంతకాలం ఎక్కువ బతికేవారు.
ఓకే సార్. అవును.
కాకపోతే ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఆబ్వియస్గా తెలిసిపోయేది కోబాల్ట్లో.
ఓకే. అవును. అవును సార్. అవును.
లీనాక్లో మాత్రం అవి చాలా తక్కువగా ఉంటాయండి.
ఓకే.
అండ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు లీనాక్లో ఏంటంటే ఎంత డెవలప్మెంట్, అప్పుడు మనం నా 5 వారాలు 6 వారాలు వచ్చినాయి, 3 వారాలు చేశారు.
అవును. అవును.
ఇప్పుడు హైపర్ ఫ్రాక్షనేషన్ టెక్నిక్ కూడా చేస్తున్నారు.
Okay sir.
SBRT అని ఇస్తున్నారు. అంటే 5 ఫ్రాక్షన్స్ 2-3 ఇస్తారు.
ఓకే.
స్టీరియోటాక్టిక్ బ్రేకిథెరపీ అని, రేడియో సర్జరీ అని, SRS అంటారు.
ఓకే.
దాన్ని పెన్సిల్ బీమ్తో ఎక్కడన్నా బ్రెయిన్ ట్యూమర్ ఉందనుకోండి, ఇన్యాక్సెసిబుల్ సైటు, సర్జన్కి ఆపరేట్ చేయలేడు.
Okay.
సో అదే పెన్సిల్ బీమ్తో ఆ ఏరియాని బర్న్ట్ అవుట్ చేసేస్తారు.
ఓకే.
దాన్ని SRS అంటారు, stereotactic radio surgery.
Okay.
SBRT అంటారు. దాన్ని ఏం చేస్తారంటే ఐసోలేటెడ్ లీషన్ని మొత్తం చేసి అక్కడే రేడియేషన్ వెళ్ళేట్టు, చుట్టుపక్కల దాన్ని రిలేటివ్గా ప్రిజర్వ్ చేస్తారు.
Okay. ఓకే. Okay. Okay sir.
తర్వాత మీకు IMRTలు, ఇంటెన్సిటీ మాడ్యులేటర్ రేడియేషన్, IGRTలు, ఇలాంటివన్నీ చాలా వచ్చినాయి.
Okay sir.
VMAT అని.
ఓకే.
అంటే ఒకప్పుడు కోబాల్ట్ కంటే కూడా ఇప్పుడు టెక్నాలజీ చాలా ఇంప్రూవ్ అయింది రేడియేషన్లో.
చాలా.
అండ్ తర్వాత ఇప్పుడు మనకి ప్రోటాన్ బీమ్,
సార్. అవును. Recent. Yes sir.
Proton బీమ్కి ఏంటంటే దీంట్లో కూడా some cases, for example salivary gland tumours, ఇంతకుముందు నేను చెప్పాను కదా మీకు రేడియేషన్ పెద్ద పని చేయదని, వాటిలోనూ కార్డల్ ట్యూమర్స్, తర్వాత నర్వ్ స్పైనల్ కార్డ్ ఉంది, అక్కడ మామూలు కన్వెన్షనల్ రేడియేషన్తో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి.
Okay sir. అవును. ఓకే సార్. Okay sir.
అలా లేకుండా ఇది ఇస్తే సైడ్ ఎఫెక్ట్స్ బాగా తగ్గుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ ప్రోటాన్ బీమ్ మూలాన చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గుతాయి.
తగ్గాయి రేడియేషన్‌లో.